హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana, welcome back to my channel Americalo Ammadu. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ముందు వీడియోలో అయితే part-1 అయిపోయింది అనమాట, ఇల్లు సర్దడం. ఇది వచ్చేసి part-2. ఇంకా ముందు ఎవరైనా చూడకపోతే అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. సో ఈ రోజు అయితే ఇంకా కిచెన్ అయితే సర్దుతున్నాం అనమాట. ఇందులో చిన్న చిన్న డబ్బాలే కాదు, ఇందులో ఏమో పడుతుంది ఇంకా కిచెన్ ఐటమ్స్కి వచ్చేసి ఈ డబ్బా అయితే పక్కన పెట్టాము. ఇది వచ్చేసి అనమాట బెడ్ వచ్చింది దీంట్లో. ఇంకా బెడ్ డబ్బా ఏంటంటే బెడ్ పెట్టడం వేస్ట్, ఎందుకంటే దాన్ని ఈజీగా క్యారీ చేయొచ్చు, వ్యాక్యూమ్ చేసాం కాబట్టి. ఇంకా కిచెన్ ఐటమ్స్ అన్నీ ఒక దగ్గర ఉంటే మనకి షిఫ్ట్ అయిన తర్వాత కూడా ఈజీగా ఉంటుంది సర్దుకోవడానికి అని చెప్పేసి అయితే మేము ఈ బెడ్ డబ్బా అయితే పక్కన పెట్టాము. మాకు కూడా పెద్దగా సామాన్లు లేవు కాబట్టి, అంటే ఉన్న వరకు అయితే అందులో పట్టేసాయి అనమాట. ఫస్ట్ ఫస్ట్ దాంట్లో వచ్చేసి పెద్ద వెయిటే పెట్టామన్నమాట. దాంట్లో ఏంటంటే గ్రైండర్ అయితే పెట్టాం, చిన్న గ్రైండర్. ఫ్రెండ్ వాళ్ళు వెళ్తుంటే వాళ్ళ దగ్గర ఉంటే అయితే మేము తీసుకున్నాం అనమాట. చిన్న గ్రైండర్ అంటే పిండి కూడా మంచిగా ఒదుగుతుంది కదా, సో అలా గ్రైండర్ అయితే పెట్టేసాం. తర్వాత ఇంకా ఐటమ్స్ అన్ని గట్టి గట్టి అన్ని పైన అయితే దాంట్లో అయితే పెడుతున్నాం. ఎవ్రీథింగ్, స్పూన్స్, గిన్నెలు, గ్లాసులు, ప్లేట్లు అన్నీ అయితే అందులో పట్టాయి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. అవి పైన పెడదాం, ప్లాంక్స్ పైన పెడదాం. ఇక్కడ వచ్చేసి అయితే అన్ని హార్డ్ అన్నీ కింద పెడుతున్నాం అనమాట. ఇవి ఉంటాయి కదా దోశ ప్యాన్లు, ఇవన్నీ అంటే లోపల పెడితే ఏంటంటే అవి హ్యాండిల్స్ సిరిగిపోతాయని చెప్పేసి పైన పెడదామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా స్టాండ్లో ఉన్నాయి కూడా కొంచెం తడిగా ఉంటాయి అయితే వాటిని అయితే టిష్యూ తీసుకొని అయితే అన్ని క్లీన్గా తూడ్చాను, ఎందుకంటే తడిగా ఉంటే సిలుము వచ్చేస్తాయి కదా. సో అలా అయితే అన్ని తూడ్చేసి అవి కూడా అన్నీ అందులో పెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి సరుకులు పోసిన డబ్బాలు అవన్నీ ఉంటాయి, అవన్నీ ముందు రుద్దు పెట్టుకొని మళ్ళీ వాటిల్లో అవి పోసాను. మిగిలిపోయిన సరుకులు కూడా అవన్నీ ఒక దాంట్లో ప్యాక్ చేశాను అనమాట. వేటికి వాటికి డబ్బాలలో అయితే ప్యాక్ చేసుకొని అయితే నేమ్స్ అయితే రాసుకున్నాను, ఎందుకంటే ఈజీ ఉంటుంది తర్వాత సర్దుకోవడానికి అని చెప్పేసి. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
దీనికి కవర్ వేయాలమ్మ. కవర్ తీస్తాం బయట. అది కాదు, ఇదైతే
<laughs> ఇక్కడ మిక్సీకి వచ్చేసి కవర్ ఎందుకు వేసానంటే అది అన్ని సామాన్లలో పెట్టడం వల్ల అటు ఇటు కదులుతాయి కదా, సో దానికి గీతలు పడతాయని చెప్పేసి అయితే కవర్ అయితే వేసుకున్నాను. మేమైతే ఆ మిక్సీ వచ్చేసి ఇండియా నుంచే తెచ్చుకున్నాం, ప్రీతియా జోడియాక్. ఇంకా తర్వాత గాజ్ ఐటమ్స్ ఇవన్నీ వచ్చేసి ఒక డబ్బాలో పెట్టామన్నమాట. థర్మాకోల్ పెట్టేసి అయితే ఎక్కడ కదలకుండా అన్నీ ఒక దాంట్లో అయితే పెట్టుకున్నాం. ఎవ్రీథింగ్ ప్రతి దానికైతే నేమ్స్ రాసి పెట్టుకున్నాను. అన్నీ సపరేట్ సపరేట్ డబ్బాలలో పెట్టాను అనమాట. సరుకులు 2 డబ్బాలలో, తర్వాత ఇంకా పెద్ద పెద్ద డబ్బాలు ఒక 2 డబ్బాలలో, తర్వాత గాజ్ ఐటమ్స్ ఒక డబ్బాలో, అలా అయితే అన్ని కిచెన్ ఐటమ్స్ అయితే సరిపోయాయి. ఇంకా లాస్ట్కి వచ్చి అయితే స్పూన్లు అయితే ఎక్కడ సందు మిగిలిన ఆ సందులలో అయితే స్పూన్లు కూడా వేసేస్తున్నాను అనమాట.
చాలు. అన్నీ గాజు దాంట్లో ఒక దాంట్లో పెట్టుకున్నాను.
ఇంకైతే ఇక్కడ అన్నీ అందులో ప్యాక్ చేసి అయితే ఇంకా మేము దానికైతే ప్లాస్టర్లు అయితే వేసాము అనమాట. ఎవ్రీథింగ్ అయితే మేము అట్టా పెట్టెలలోనే పెట్టాము, ఎందుకంటే ఈజీగా ఉంటుంది క్యారీ చేయడానికి. మనం అన్నీ ఒక దాంట్లో పెట్టుకోవచ్చు, దేనికి దానికి సపరేట్గా పెట్టుకోవచ్చు, తీసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి అలా ఒక 3-4 ప్లాస్టర్లు అయితే అయిపోచేసాము అనమాట, పెద్ద పెద్దవి. అలా అయితే కిచెన్ అయితే మొత్తానికి అయితే సర్దేశాము. ఇంకా మేము ఒక 2 డేస్ అయితే ఉంటాం కాబట్టి ఎట్లే ఒక అంటే రైస్ వండుకోవడానికి ఒక బౌలు, కర్రీకి ఒక బౌలు, ఒక 2 ప్లేట్స్ అలా అయితే ఉంచుకున్నాం అనమాట.
ఆ పెద్ద డబ్బా పడుతుందా?
పడుకోబెట్టాలి వీటిని.
ఇప్పుడు టైం వచ్చేసి 11 12 అవుతుంది నైట్ టైం వచ్చేసి. ఎంత సర్దినా అవ్వట్లేదు, ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒకటి మిగిలిపోతూనే ఉంది. ఎంత సర్దినా వస్తూనే ఉన్నాయన్నమాట ఐటమ్స్. చూస్తే ఇన్నే కొన్నే అనిపించాయి, కానీ మొత్తం తీస్తుంటే చాలా ఇబ్బందిగా అనిపించింది సర్దడం. ఇద్దరమే ఉన్నాం కాబట్టి కొంచెం కష్టమైతే అనిపించింది అనమాట. బట్ అయితే ఇంకా అన్ని నీట్గా అయితే సర్దుకున్నాము. ఇంకా బావకు వచ్చేసి ఏంటంటే బుక్స్ చదవడం చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో చాలా అంటే చాలా బుక్స్ ఉంటాయి, 2 అట్ట పెట్టెల నిండా బుక్స్ అయితే ఉంటాయి అనమాట. ఇంక ఇప్పుడు అవన్నీ క్యారీ చేయడం కష్టం కాబట్టి వేరే స్టేట్కి వెళ్ళాలి అంటే ఇంకా అందులో అవసరం ఉన్నాయి ఒక 2-3 ఉంచుకొని మిగతా అన్ని డొనేట్ చేద్దామని చెప్పి అయితే సపరేట్గా వాటిని అయితే కవర్లో వేస్తున్నాము. తనకి ఏది తీయబుద్ధి కావట్లే అనమాట, అన్నీ వెతికి వెతికి మళ్ళీ అందులోనే పెడుతున్నాడు. సో ఫైనల్గా అయితే బుక్స్ అయితే డొనేట్ చేసాము కొన్ని. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే ఇక్కడ కర్టన్స్ పెట్టాము కదా, ఆ హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్ని కూడా క్లోజ్ చేయాలి కదా. సో వాటికైతే ఒక హోల్ది ఫిల్ చేసేది అయితే ఉంటుందన్నమాట, ట్యూబ్, చిన్న ట్యూబ్ అయితే తీసుకొచ్చాము. ఇంకా దాంట్లో పెడితే దాన్ని అయితే మంచిగా ఈజీగా క్లోజ్ చేయొచ్చు అనమాట. ఇంకా మనకైతే ఎలాంటి ఛార్జెస్ అయితే పడవు. అలా అయితే అన్ని క్లోజ్ చేసాము హోల్స్ అన్ని. మా ఫ్రెండ్ వాళ్ళు ఇల్లు ఖాళీ చేస్తే వాళ్ళు దేవుడి దగ్గర పూజ చేసే దగ్గర ఒక కొంచెం కుంకుమ పడినందుకు వాళ్ళు $600 అయితే ఛార్జ్ చేశారన్నమాట. ఆ విధంగా ఘోరంగా ఛార్జ్ చేస్తారు.
ఫైనల్గా ఇల్లు సర్దడం అయితే ఒక కొలిక్కి వచ్చిందనమాట. 90% అయితే అయిపోయింది. ఇంకా మూవింగ్ చేయడమే ఈరోజు అయితే. ఇక్కడ అన్నీ పెట్టేసాం. టీవీ, టీవీ స్టాండ్, తర్వాత ట్రాష్ ఇవన్నీ కడిగేసాను అనమాట. బట్టలు పెట్టుకునే ర్యాక్, చైరు, టేబుల్ దీంట్లోనే అవన్నీ వేసినాము. ఇన్ని అయితే ఉన్నాయి. ఇదంతా ఇలా అయితే ఉందన్నమాట. ఇంక ఈ సోఫా డైరెక్ట్ పెట్టేయడమే. అంత ఖాళీ ఖాళీ. ఇంట్లో అట్టా పెట్టింది, అంత ఖాళీ. దీంట్లో ఈ రెండు, ఇక్కడ ఒకటి, ఇంకా ఇవి ఖాళీ ఉన్నాయి. ఏమన్నా ఉంటే ఇంకా పెడదామని చెప్పేసి అయితే ఉంచాం అనమాట.
ఇంట్లో సామాన్లన్నీ సర్దాం కదా, అవన్నీ వచ్చి అయితే ఒక హాల్లో అయితే పెట్టామన్నమాట. అక్కడ నుంచి అయితే ఒక దగ్గర ఉంటే అన్ని షిఫ్ట్ చేయడానికి ఈజీగా ఉంటుంది కదా, అవన్నీ షిఫ్ట్ చేసేసి తర్వాత ఇంకా నేనైతే ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే 7 సీటర్ వ్యాన్ అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇంకా ఇంట్లో సీట్లన్నీ క్లోజ్ అయిపోయాయి కాబట్టి చాలా లగేజ్ అయితే పడుతుంది అనమాట. ఇంకా బావను ఇంకొక బ్రో కూడా వచ్చారనమాట. వాళ్ళిద్దరు కలిసి అయితే షిఫ్ట్ చేస్తారు. వాళ్ళు పెద్ద పెద్దవి చేస్తూ ఉంటే నేనైతే చిన్న చిన్నవి చేస్తూ ఉండే అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సరే లేపుతాను, కొంచెం వెనక్కి వెళ్ళు అంతే. వెనక్కి వెళ్ళు. ఆహా ఆహా.
తిరిగిపోతా అయిపోతుంది.
తిరుగుతావా?
బా, ఇంత ఈజీగా మోయగలుగుతారా
సోఫా ఎక్కువ బరువు ఉండదు కదా.
బ్రో?
ఓకేనా?
చేతులు జాగ్రత్త
నాకు ఓకే.
యా, నువ్వే డైరెక్షన్ చెప్పాలా, నాకేం కనపడదు.
ఓహో,
నాన్న. నాకు తెలిసా ఈ గీతలు పడతాయి.
స్లోగా.
డోర్ ఫస్ట్ డోర్ తీసుకో బ్రో, అక్కడ పెట్టేసి.
సోఫా పైకి తీసుకొచ్చినప్పుడు అయితే కొంచెం కష్టంగా ఉండే కానీ దింపడం అయితే ఈజీగానే దింపేస్తున్నారనమాట. ఇంకా సైడ్ ఎక్కడ గీతలు పడతాయో అని చెప్పేసి ఇంకా స్లోగా అయితే చూసుకొని దింపుతున్నారు. ఎందుకంటే గీతలు పడితే మళ్ళీ అవి అక్కడ కొంచెం పెయింట్ వేయాలి. అంత చిన్న చిన్నవి ఏమి కాదు, బట్ ఎందుకంటే వాళ్ళకి కనిపించాయి అనుకో మనకే ఛార్జెస్ పడతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఫస్ట్ అయితే సోఫా అయితే కింద పెట్టారనమాట.
ఓకేనా?
కొంచెం బరువు ఉందని ఫేస్లో తెలియట్లేదు.
సౌండ్ తెలుస్తుంది కదా,
అరే అది వేరేలా కనిపిస్తుందిరా.
సౌండ్ ఎట్టాగో పెట్టు.
అంత సౌండ్ చేయాలి.
ఇంకా వీళ్ళైతే ముందు పెద్ద పెద్ద అన్నీ తీసుకొని వెళ్ళి కార్లో సెట్ చేసే గ్యాప్లో నేను వచ్చేసి ఏమైతే మోయగలుగుతానో అన్నీ అయితే ఆల్మోస్ట్ కిందకి తీసుకెళ్ళాలన్నమాట. తర్వాత వెయిట్ ఉన్న అయితే వాళ్ళు వచ్చేసి తీసుకొని వెళ్ళారు. మేమైతే ఇప్పుడే షిఫ్ట్ అవ్వట్లేదు అనమాట. అంటే వేరే ప్లేస్కి అయితే లగేజ్ తీసుకొని వెళ్ళట్లేదు. ఇక్కడ వేరే బ్రో ఉంటే వాళ్ళ ఇంట్లో ఒక రూమ్ ఖాళీ ఉంటే వాళ్ళ ఇంట్లో అయితే పెడుతున్నాం అనమాట ప్రెసెంట్. ఇంకా సోఫాలు ఇవి వచ్చేసి ఇప్పుడు బ్రో లగేజ్ షిఫ్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళ ఇంట్లో అయితే పెడుతున్నాము. అలా రెండు ఇళ్లలో అయితే లగేజ్ అయితే సెట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు బయట రూమ్లు తీసుకున్నా కూడా 1 మంత్కి పే చేయాలి. మేము ఒక 15 డేస్లో అయితే లగేజ్ తీసుకొని వెళ్ళిపోతాం అనమాట వేరే స్టేట్కి. ముందే ఎందుకు తీసుకొని వెళ్ళట్లే అంటే మేము అక్కడికి వెళ్ళాలి, తర్వాత అక్కడ ఒక ఫ్రెండ్ ఉన్నారు వాళ్ళ ఇంట్లో ఉండి ఇల్లు చూసుకోవాలి కదా, ఇల్లు చూసుకొని అదంతా దొరికిన తర్వాత అప్పుడు లగేజ్ తీసుకెళ్దామని చెప్పేసి వాళ్ళ ఇంట్లో పెడుతున్నాం అనమాట. ఇక్కడ ఖాళీ చేయడం ఎందుకు అంటే మరి ఇక్కడ 1 మంత్కి రెంట్ పే చేయాలి, ప్లస్ దాంతోపాటు ఇంకా ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా ఉంటాయి అనమాట. ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి అయితే ఇంకా అలా ఖాళీ అయితే చేస్తున్నాం. లీజ్ అయిపోయింది మాది, సో ఇంకా టైంకి లీజ్ కూడా అయిపోయింది. సో అలా అయితే ఖాళీ చేసి అయితే వెళ్ళిపోతున్నాము. అంతా డబల్ డబల్ పని అవుతుందన్నమాట. ఎందుకంటే ఇంకా ఇక్కడ లగేజ్ కింద దింపాలి, తర్వాత వేరే బ్రో వాళ్ళ ఇంట్లో లగేజ్ పైకి ఎక్కియాలన్నమాట. వాళ్ళది కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో మళ్ళీ ఈ లగేజ్ని మళ్ళీ కిందికి దింపేసి తీసుకొని మళ్ళీ వేరే స్టేట్కి షిఫ్ట్ చేసేటప్పుడు మళ్ళీ తీసుకొని వెళ్ళాలి. మళ్ళీ అక్కడ ఇల్లు దొరికిన తర్వాత గ్రౌండ్ ఫ్లోర్ దొరుకుతుందో ఏ ఫ్లోర్ దొరుకుతుందో తెలియదు. సో అలా ఇంకా ఇన్ని ఇబ్బందులు అయితే పడాలన్నమాట. అలా ఇల్లు షిఫ్ట్ అవ్వడం అనేది చాలా అంటే చాలా కష్టం. సో ముందైతే అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఇల్లు చూసుకొని తీసుకోవాలి అని చెప్పేసి ఫిక్స్ అవుతున్నాం. కాకపోతే మాకు టైంకి అక్కడ దొరుకుతుందో దొరకదో మరి చూడాలన్నమాట. ఆ వ్యాక్యూమ్ బ్యాగ్లు అయితే తెలియకుండానే ఎంత వెయిట్ ఉన్నాయన్నమాట. అసలు ఒక రాడ్ లాగా ఉన్నాయి. ఎందుకంటే ఆ బ్యాగ్లలో చాలా అంటే చాలా లగేజ్ పడుతుంది. మనం అంత స్క్వీజ్ అవుతుంది కాబట్టి అర్థం కావట్లేదు అనమాట. సో ఇప్పుడు నేనైతే బట్టలకి, పిల్లోస్కి, తర్వాత బెడ్షీట్లకి ఆ వ్యాక్యూమ్ బ్యాగులు యూజ్ చేయడం అయితే చాలా ప్లస్ అయింది. లేకపోతే ఆ ప్లేస్లో వచ్చేసి నేను ఎన్ని బ్యాగులు క్యారీ చేయాల్సి వచ్చేదో. అలా ఇంకా వ్యాక్యూమ్ బ్యాగులు అన్నీ ఇంకా నేను మోయగలివే కిందకి తీసుకెళ్తున్నాను అనమాట. తర్వాత ఇంకా మేము ఇప్పుడు మాకు డైలీ కావాల్సినవి, ఇప్పుడు ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటాము, అలా డైలీ కావాల్సినవి అయితే సూట్ కేసులలో అయితే పెట్టుకున్నాము. మాతో ఒక 2 సూట్ కేసులు అయితే పెట్టుకున్నాం అనమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Yeah, most of the boxes ఆడికి వెళ్తాయి.
అక్కడ ప్లేస్ని బట్టి అంతా ఎక్కువ అక్కడే పడుతుందంటే పట్టొచ్చు అన్నీ.
అదే బెటరు.
అక్కడ అంత ప్లేస్ ఉందో తెలియదుగా.
చెప్పినా అయినా కూడా.
ట్రాష్కి వేసేస్తాను ఇంకా, ట్రాష్ కావాల్సిన అవసరం లేదు.
360.
Heavy weight heavy.
అట్టాపెట్టెల మీద వచ్చేసి అయితే రాయడం కూడా హెవీ వెయిట్ ఉంది అయితే హెవీ వెయిట్ అని చెప్పేసి, గ్లాస్ ఐటమ్స్ ఉంటే గ్లాస్ ఐటమ్స్, ఇంకా ఏమన్నా సెన్సిటివ్ ఉంటే అలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే రాసాను అనమాట. అంటే క్యారీ చేసేటప్పుడు కూడా ఈజీగా క్యారీ చేస్తారు కదా, సో అలా అని చెప్పేసి ఇప్పుడు హెవీ వెయిట్ అని రాయడం వల్ల వాళ్ళైతే ఇద్దరు క్యారీ చేశారనమాట. ఇంకా నేనైతే అన్ని కిందకి అయితే తీసుకెళ్తున్నాను.
ఇంకా ఇవి వచ్చేసి ఈ ఇల్లుని అయితే అసలు వదిలిపెట్టి పోబుద్ది కావట్లేదు అనమాట. మాకు వన్ డే ఉంది, అంటే సర్దిన రోజు తర్వాత నెక్స్ట్ డే కీస్ అయితే ఇవ్వాలన్నమాట మేము. సో ఇంకా ఆ ఒక్క రోజు కూడా వచ్చేసి అయితే ఇక్కడే పడుకొని వెళ్ళాము. అస్సలు అంటే అస్సలు పోబుద్ది కావట్లేదు, ఎందుకంటే మెయిన్ బయటికి వెళ్తే మాకు విలేజ్ అట్మాస్ఫియర్ కనిపిస్తుంది అనమాట. బయట వాతావరణం అంత బాగా నచ్చింది. ఇల్లు కూడా చాలా పెద్దగా అనిపిస్తుంది చూడడానికి, చాలా బాగుంటుంది అనమాట ఇల్లు వచ్చేసి. ఇంకా కింద 2 కార్లలో పెద్ద వ్యాన్లో పెట్టారు. తర్వాత ఈ 2 కార్లలో చిన్న చిన్న ఐటమ్స్ అయితే పెడుతున్నారు అనమాట. బ్రో కూడా కొంచెం లేట్గా వచ్చారు. సో అలా ఆల్మోస్ట్ అయితే అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్కి అయితే కార్ అవసరం కదా అని చెప్పేసి తనను కూడా రమ్మన్నాము.
తీసుకుంటా అంటే కారు మళ్ళీ వచ్చి తీసుకోవాలి, వాళ్ళు ఉంచుకుంటా అంటే బెటర్గా. ఆ ఈగ మొన్నటి నుంచి తిరుగుతుంది బ్రో, పాపం ఒకటి చచ్చిపోయింది, ఇంకోటి తిరుగుతుంది. ఖాళీ. ఫైనల్గా తులసి చెట్టు.
సిగ్గు అసలే మాకు.
మేమైతే ఈ కారులో, నెక్స్ట్ కారు ఒకటి, మా ఆయన కారు. కొంచెం కూడా గ్యాప్ లేదు.
మొత్తానికైతే వెళ్ళేసి లగేజ్ పెట్టి మళ్ళీ ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంకా డైనింగ్ టేబుల్ ఒకటి ఉంది, అది వేరే బ్రో వాళ్ళు అయితే తీసుకుంటున్నారు.
మొత్తానికైతే ఇల్లు ఖాళీ చేసేసాము మొత్తం. ఇంకా బయలుదేరుతున్నాం అనమాట ఈరోజు. చూడండి అంతా మెయిన్గా మిస్ అయ్యేది ఈ వెదర్. చూడండి బయటకు వస్తే ఆహ్లాదకరమైన వెదర్. అయ్యో అయ్యయ్యో ఖాళీ. చూడండి ఇప్పుడు సామాన్లు లేకుండా మీరే చూడండి ఇల్లు ఎంత పెద్దగా ఉంటుందో. ఇదంతా హాలు.
ఇంకా ఎంత రెంట్ ఇల్లు అయినా కూడా ఫస్ట్ ఉన్నది బెస్ట్ అనిపిస్తుంది ఇల్లు. మాకు వ్యూ పరంగా కానీ స్పేస్ కానీ అదంతా మంచిగా నచ్చిందనమాట. సో ఇంకా ఇంట్లో ఏమున్నాయి, ఏమైనా మర్చిపోయామా అన్నీ చెక్ చేసుకుంటున్నాము. అన్నీ అయితే క్లీన్గా పెట్టాను అనమాట. గ్యాస్ అన్నీ ఎవ్రీథింగ్ అయితే క్లీన్గా పెట్టాను. ఇంకా మేము దేవుడు పెట్టిన దగ్గర కూడా కొంచెం నల్లగా అవి ఇవి అయితే అక్కడ కూడా పెయింట్ వేసాము. కింద కార్పెట్ దగ్గర కొంచెం కుంకుమ పడితే కార్పెట్ క్లీనర్ది స్ప్రే ఉంటుంది, అది తీసుకొచ్చి కూడా క్లీన్ చేసాం. ఎవ్రీథింగ్ వాష్రూమ్స్ అన్నీ అయితే క్లీన్ చేసి వెళ్ళాం అనమాట. ఇంకా లాస్ట్కి అయితే ఇంక ఈరోజు అయితే కీస్ ఇచ్చి వెళ్ళాలి. కీస్ ఇచ్చి వెళ్ళేటప్పుడు వాళ్ళు మనకి ఆ లిస్ట్ అయితే ఇస్తారనమాట, దేనికి దేనికి ఛార్జ్ పడుతుంది ఏంటి అని చెప్పేసి. సో ఇంకా అదైతే తీసుకొని ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నా వీడియోస్ వచ్చేసి అయితే మేము షిఫ్ట్ అయింది అంటే వెళ్ళేటప్పుడు మేము ఒక టెంపుల్కి వెళ్ళామన్నమాట. అది తర్వాత దాని తర్వాత వచ్చేసి ఇంకా మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఇల్లులు చూసాము, ఎలా ఉంటాయి అసలు, ఎలా చూడాలి, రూల్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది అయితే ఎవ్రీథింగ్ అయితే ఉంటాయి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఫైనల్గా అయితే ఒక ఫోటో సెల్ఫీ దిగేసి అక్కడ కొంచెంసేపు కూర్చొని అయితే ఇల్లుని ఒక 2-3 సార్లు చూసుకొని అయితే బయలుదేరాలన్నమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.